శ్రీమాత్రే నమః. జయ గురుదత్త. ఇక్కడ మీరు చూస్తుంది మహాలక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం. ఇది గర్భగుడిలో మెయిన్ విగ్రహం కాకుండా అక్కడ ఉన్న ఉప విగ్రహము. ఈ విగ్రహము మనకి తెర్పోల్ గ్రామం సంగారెడ్డిలో మనకి బయటకు వచ్చింది. ఈ గ్రామ ప్రజలందరూ పండగలప్పుడు వచ్చి దండం కూడా పెట్టుకుంటారు. గత 5 సంవత్సరాల నుంచి మన శ్రీకాంత్ గారు ఇక్కడ అమ్మవారిని మంచిగా చూసుకుంటూ పూజలు చేస్తూ ఉన్నాడు. అలాగే తన మిత్ర బృందము, ఊర్లో ఉన్నప్పుడు పెద్దలు అందరూ తనకి సాయం చేస్తున్నారు. కానీ ఈ విషయం మన SriPada Anugraha Temples Seva Trustకి వచ్చింది. మన ట్రస్ట్ తరఫు నుంచి అమ్మవారికి ఆ పక్కనే శివలింగం కూడా ఉంది, బ్రహ్మసూత్ర శివలింగము. అమ్మవారికి ఇంకా అయ్యవారికి మందిరాలు కడదామనుకున్నాము. అలాగే ఇక్కడ బ్రిక్తో కట్టిన గుడి అయితే ఇంకా ఒక 100 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. బట్ ఇక్కడ చూస్తే ఊర్లో ఉన్న పెద్దల్ని కనుక్కున్నా గత 70 సంవత్సరాల నుంచి కూడా ఇలానే ఉంది. సో ఇప్పుడు మళ్ళీ మామూలుగా కట్టి మళ్ళీ 100 సంవత్సరాల దాకా కాకుండా గట్టిగా స్థిరంగా అమ్మవారికి నివాసం ఉండేలాగా స్టోన్ టెంపుల్ కట్టిద్దామని, అది 6 by 6 లోపల వస్తుంది. అలాగే 9 by 9 బయట ఇట్లా వచ్చేలాగా కొందరితో మేము మహాబలిపురంలో మాట్లాడాము, చర్చలు నడిచాయి. మొత్తం టోటల్గా అమ్మవారి గుడి కట్టడానికి 72 రోజులు టైం పడుతుంది. అలాగే హైట్ కూడా అకార్డింగ్లీ వస్తుంది. ఇవి కూడా మన ఆగమ శాస్త్రం ప్రకారము ఉండాల్సిన లెక్కలతోని సర్వకళలతోని అమ్మవారికి కట్టిద్దాం అనుకుంటున్నాము. ఇది వ్యయప్రయాసాలతో కూడుకున్న పని. దీనికి మాకు సుమారుగా 35 లక్షలు జిఎస్టీతో కలిపి చెప్తున్నారు. సో మన గ్రామస్తులు, మన శ్రీకాంత్ గారు వీళ్ళు కూడా వాళ్ళ సహాయం వాళ్ళు చేస్తామన్నారు. కానీ అందరికీ ఇది కొద్దిగా బలమైనది. కానీ మేమేమనుకుంటామంటే అమ్మవారు అనుగ్రహ రూపంగా ఎవరైనా దాతలు సహాయం చేయాలనుకుంటే మీరు చేయొచ్చు. గుర్తుంచుకోండి, మీ సహాయము మీకు తోచిన విధంగా, మీకు తోచినంత అమ్మవారికి ఇవ్వండి. ఎందుకంటే ఒక గుడిలో గుడి నిర్మాణంలో పాల్పంచుకోవడము సుకృతం అవుతే, ఇలా పురాతన విగ్రహాలని మళ్ళీ ఒక 1000 సంవత్సరాలు, మళ్ళీ ఒక 10 తరాలు చూసే వరకు పెట్టడం అంటే సుకృతము. మీరు కావాలంటే వేదాల్లో, ఉపనిషత్తుల్లో కూడా చూడండి. సో మా రిక్వెస్ట్ ఒకటే, ఈ బడ్జెట్ మాకు చాలా ఎక్కువ అవుతుంది, మీరందరూ మీ మనసుకు తోచినంత మీరు ఇవ్వండి. బట్ మేమైతే ఒకటే చెప్తాం, శాస్త్రం ఏం చెప్తుందంటే దాన ధర్మాలతో ఉండాలి అని చెప్తారు. దానము అంటే లేని వాడికి ఇవ్వడము, ధర్మము అంటే నీ ధర్మాన్ని నువ్వు నిలబెట్టుకోవడానికి. కాబట్టి మీరు ఇక్కడ చూస్తే అమ్మవారి విగ్రహాన్ని నిలబెట్టడము, గుడి కట్టడం మన ధర్మం. అది దానం కాదు, ధర్మం. మన ధర్మం మనం నిలబెట్టుకోవడానికి అమ్మవారికి మీరు తగిన సహాయం చేయాలి. దీనికోసం మీరు SriPada Anugraha Temples Seva Trust Hyderabad మమ్మల్ని కలవండి. లేదంటే ఇదే గ్రామంలో శ్రీకాంత్ గారు ఉన్నారు, ఆయనను కూడా కలవచ్చు. గుర్తుంచుకోండి, మీరు అమౌంట్ ఇచ్చేటప్పుడు SriPada Anugraha Temples Seva Trust పేరు మీద చెక్కులు ఇవ్వచ్చు. లేదంటే పర్సనల్గా శ్రీకాంత్ గారిని కలిసి తనకి మీరు సహాయం చేయొచ్చు. ఇది తప్ప వేరే ఇంకో తరఫు నుంచి ఇంకొకళ్ళకి ఇవ్వడము ఇస్తే దానికి మేము బాధ్యులం కాదు. మా ట్రస్ట్ నుంచి ఇచ్చిన ప్రతి పైసాకి మేము రిసిప్ట్ ఇస్తాము. శ్రీకాంత్ గారికి ఇచ్చిన ప్రతి దానికి మేము దగ్గరుండి చర్చించి మాట్లాడుకొని మీకు చూపిస్తాము. మొత్తం కట్టేసిన తర్వాత గ్రామ పంచాయతీలో మొత్తం ఎంతమంది ఇచ్చారో, వ్యయం ఎంత అయింది, ఏమైంది మొత్తం ఇస్తాము. మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఇక్కడ శ్రావణ మాసంలో మనకి ఆపర్చునిటీ రావడము, ఇంట్లో అందరు లక్ష్మీదేవికి పూజ చేసుకుంటారు. ఇంట్లో చిన్న మండపం డెకరేషన్కే మీకు ఇవాళ రేపు డబ్బులు అవుతున్నాయి. అలాంటిది అమ్మవారికి మీరు ఎట్లా చేయాలి? ఇంకా ఇది హైదరాబాద్లో ఉంది, ఆల్మోస్ట్ హైదరాబాద్లో ఉంది సంగారెడ్డి. అమ్మవారి టెంపుల్ పక్కనే ఎంతో మహిమాన్వితమైన బ్రహ్మసూత్ర లింగం మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, బ్రహ్మసూత్ర లింగం ఉంది. ఇది పునర్ప్రతిష్ఠ చేసి పెట్టడంలో మీరు పాల్పంచుకోండి. ఇది ఇట్లాంటి లింగం మీకు మరల దొరకచ్చు, దొరకకపోవచ్చు. కానీ ఈ లింగాన్ని పునర్ప్రతిష్ఠ చేసి మందిరం కట్టించడంలో సహాయం చేస్తే యమ బాధలు, ఆరోగ్య బాధలు ఉండవు. జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఇప్పుడు ఆ టెంపుల్తో పాటు మేము ఇది కూడా ఇక్కడ కూడా స్వామివారికి ఒక మందిరం కట్టిద్దామని చూస్తున్నాము. జై గురుదత్త, శ్రీ గురుదత్త. మనతో పాటు శ్రీకాంత్ గారు ఉన్నారు. ఇందాక చెప్పినట్టే ఆ టెంపుల్ ఈ టెంపుల్ విషయంలో మీకు ఏమన్నా ఎవరితో మాట్లాడాలి అంటే SriPada Anugraha Temples Seva Trust నుంచి సంతోష్ కాకాని, సుశీల, లేదంటే శ్రీకాంత్ గారు తెర్పోల్ గ్రామంలో వీరితో మాట్లాడచ్చు. జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఒకటి గుర్తుంచుకోండి, బ్రహ్మసూత్ర శివలింగము పునర్నిర్మాణం, పునర్ప్రతిష్ఠ ఇది దుర్లభము. మీరు మీ శక్తి కొలది ఈ మందిర నిర్మాణానికి కూడా మీరు సహాయం చేయాలని కోరుకుంటున్నాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త. సో చూడండి, మీ 10 తరాల వరకు అమ్మవారి గుడి ఎన్ని తరాల వరకు అయితే ఉంటుందో అన్ని తరాల వరకు అమ్మవారి చూపు మీ పై ఉంటుంది. అందుకని మీ శక్తి కొలది మాకు సహాయం చేయండి. జై గురుదత్త, శ్రీ గురుదత్త. SriPada Anugraha Temples Seva Trust.
మీరు ఇక్కడ చూస్తుంది బ్రహ్మసూత్ర శివలింగము, చాలా పురాతనమైనది. ఇక్కడ చూస్తే ఇది ఈశ్వర భాగము, ఇది విష్ణు భాగము, ఇక్కడ చూస్తే ఇది బ్రహ్మ భాగము.
నమస్కారం
ఈ మూడు భాగాలు ఉన్న మందిరము చాలా దుర్లభము.
మేము దత్తభక్తులం, మేము దత్తుడు అంటే మేము ఎటన్నా వెళ్ళిపోతాం.
ఈ మందిరాన్ని మేము పునర్ప్రతిష్ఠ చేసి ఫాలవటం పెట్టి మందిర నిర్మాణం చేద్దామని అనుకుంటున్నాము.
మేము దత్త టెంపుల్సే చేస్తాం.
దానికి మీ సహాయ సహకారాలు మాకు కావాలి. ఇది తెర్పోల్ గ్రామం, సంగారెడ్డిలో ఉంది.
ఇక సంతోష్ డిసైడ్ చేసిండు ఆయన.
జై గురుదత్త, శ్రీ గురుదత్త.
ఇక ఇంకోటి హిస్టారిక్ దండం పెట్టుకుని వెళ్ళిపోతాం అంతే.
ఇక్కడ మీరు చూస్తున్నది ఇందాక నేను చూపించిన శివలింగం ఇటు ఉంది. ఇది అమ్మవారి గుడి, కొండ మీద అమ్మవారి గుడి. ఇక్కడ అమ్మవారి పాదుకలు, అలాగే అమ్మవారు ధాన్యలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి వలె తన రెండు చేతులలో ఒక చేతిలో ధాన్యమున్న కలశము, ఒక చేతిలో కనకాలున్న కలశం పట్టుకొని ఉంది అమ్మవారు. ఈ అమ్మవారి గుడి మేము పునర్నిర్మిద్దాము అనుకుంటున్నాము స్టోన్తోని. దీనికి దాతల సహాయం అవసరము. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. ఇక్కడ కొండ మీద అమ్మవారు ఉంది. ఇందాక మీరు చూసిన శివలింగము
ఇంకా రాలేదు, వస్తున్నా వస్తున్నా.
ఇక్కడ ఉంది. 6 ఫీట్ ఉంటుంది విగ్రహం అమ్మవారిది. కింద పాదుకలు ఉన్నాయి.